మావా ఎలా తిడతారని చెప్పి నేనైతే అస్సలు అనుకోలేదు మావా. అసలు మ్యాటర్ ఏంటంటే, హలో మావా bro, welcome to our channel Smile Sampath YouTube channel. మావా ఇంకా మనమైతే రోజులాగా మార్నింగ్ అనేది లేచేసి ఇంకా బాక్స్ తీసుకునేది స్టార్ట్ అయిపోయాం. ఈరోజు అయితే పీజీలో తినలేదన్నమాట, ఎందుకంటే కొంచెం లేట్ అయింది అంటే పీజీలో ఫుడ్ అనేది. ఇంకా అందుకని చెప్పి బాక్స్ తీసుకుని వెళ్ళిపోతున్నాను. చూడొచ్చు మీరైతే ఎలా స్పీడ్గా వెళ్తున్నాను, ఎందుకంటే టైం అయితే ఎయిట్ ట్వంటీ అయిపోయింది. ఇంకా నేనైతే ఎయిట్ థర్టీ లోపు అనేది వెళ్ళాలి, ఇంకా వన్ కిలోమీటర్ ఉంటుంది. ఇంకా ఎలా వాళ్ళు రాగానే ఎయిట్ థర్టీ ఫైవ్కి బస్సు అనేది, ఇంకా బస్ ఎక్కేసే మావా చూడొచ్చు మీరైతే. ఇంకా మళ్ళీ బస్ దిగేసి రిచ్ మోహన్ సర్కిల్ నుంచి మళ్ళీ అనేది వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా మాకైతే సి ప్లస్ ప్లస్ క్లాస్ అయితే అయిపోయింది మావా, అంటే మాడ్యూల్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి ప్రాక్టీస్ చేయడానికి ఈ వీక్ అంతా రామన్నారు. చిన్నగా తిట్టలేదు మావా అసలు మమ్మల్ని అయితే, ఎందుకంటే మన ప్లేస్మెంట్స్లో సరిగ్గా పర్ఫామ్ చేయలేదని చెప్పి
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
చిన్నగా తిట్టలేదు అనమాట. ఇంకా అందుకని చెప్పి ప్రాక్టీస్ కోసం డైలీ రామన్నారు. ఈ వీక్ ఏం క్లాసెస్ రాకపోయినా ఇంకా అందుకని చెప్పి మేము వస్తున్నాం. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయిందని చెప్పి పైకి వెళ్ళి తినేసాం. ఇంకా తినేసి వచ్చి మళ్ళీ కింద అనేది ప్రాక్టీస్ చేసుకుంటా ఉన్నాం. డిజిటల్ ఎలక్ట్రానిక్స్ అనేది ప్రాక్టీస్ చేయమన్నారు, రేపు క్వశ్చన్స్ అడుగుతామని. ఇంకా అయిపోగానే ఇంకా ఫైవ్ అనేది మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా బస్సులో అయితే మేమే చక్కగా పీజీకి వెళ్ళిపోతున్నాం, చూడొచ్చు మీరైతే. ఇంకా బస్ దిగేసి ఒక సమోసా తీసుకుని తింటాం, మేమైతే పీజీకి వెళ్ళిపోతున్నాము. ఇది మా ఈ రోజు వీడియో అయితే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకున్నాం, అంతలేక మీరు లైక్లు సబ్స్క్రైబ్ చేసేయండి మావా. సరే మరి అయితే వెళ్ళొస్తాం, బాయ్.